నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు వరండా గురించి చెప్పబోతున్నాను. వరండా అంటే నోరు, నోరు అంటే వరండా. ఒక వస్తువుని నోట్లో వేసుకున్నప్పుడు టేస్ట్ని బట్టి అది బాగున్నప్పుడు కడుపులో పానించుకుంటాం, బాగలేనప్పుడు బయటికి నెట్టేస్తాం. ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చినప్పుడు వరండాలో కూర్చొని పెట్టి అతనితో మాట్లాడతాం. అతని మాటలను బట్టి మంచివాడైతే లేదా బంధువులైతే స్నేహితులైతే హాల్లోకి ఆహ్వానించుకుంటాం, లేదా బయటికి పంపించేస్తాం. ప్రతి ఇంటికి వరండా అవసరం. ఇది పురాతన ఇళ్ళకి, పూరిళ్ళకి వరండాలు ఉండేవి. ఈ ఆధునిక ఇల్లు కట్టిన తర్వాత ఈ వరండాలు లేకుండా చేస్తారు. ఇది శాస్త్రరీత్యా తప్పు. ప్రతి జీవికి నోరు ఉన్నట్టు ఈ వరండా ఉండాలని పురాతన గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. చాలామంది సిద్ధాంతులు, ఇంజనీర్లు వరండా లేకుండా డైరెక్ట్గా హాలు ఇచ్చి వరండా లేకుండా చేస్తారు. ఇది శాస్త్రరీత్యా తప్పు. నమస్తే.